శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. శివ ఆరాధన చాలా గొప్పది. రుద్రాభిషేకంలో పాల్గొనడం, అలాగే శివుడి యొక్క అనుగ్రహం పొందితే స్వాతి నక్షత్రం ఉండడం వల్ల వీళ్ళు నాలుగు పాదాలకు తులారాశి వారుగా అవుతారు. ఎప్పుడైనా కానీ గోచార ఫలితాలలో మొట్టమొదట నక్షత్ర బలం అనేది చాలా బలంగా ఉంటుంది. దాని ద్వారా అలాగే చంద్రుడికి కూడా స్వయం శక్తి బలం అనేది ఏర్పడుతుంది. పౌర్ణమి తర్వాత ఈరోజు పాడ్యమి తిథి సూర్య ఉదయం వెళ్ళిపోయిన తర్వాత విధియ తిథి ఉంటుంది. అలాగే పౌర్ణమి తర్వాతనే అతి శక్తివంతమైన ఈ నక్షత్రము ఈ యొక్క రోజు చాలా బలమైనది. అందువల్ల మీరు కోరుకున్న ప్రతి విషయము మీ మనసులో ఉన్న కొత్త విషయాలు, అంటే చాలా బాధల్లో మానసిక ఒత్తిడితో కొన్ని ఉన్న విషయాలలో మీకు ధైర్యము, సాహసము, అలాగే మీరు దాన్ని విజయం పొందగలుగుతారనే నమ్మకం ఏర్పరుస్తుంది. చంద్రుడి యొక్క ఫలితం ఏమంటే నమ్మకం ఏర్పరచాలి. ఎప్పుడు కానీ మనసు సూర్య ఉదయమే చిరునవ్వుతో సంతోషంగా ఈరోజు మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మీకు కలిసి వచ్చిన రోజుగా మీరు చెప్పుకోవచ్చు. చంద్రుడి యొక్క బలం శక్తివంతమైనది, అలాగే అధికారమైన నక్షత్రం చాలా బలమైనది. అందువల్ల జన్మతారగా ఉన్న స్వాతి నక్షత్రం వాళ్ళు కొంచెం దైవశక్తితో మీరు ఆరోగ్యపరమైన విషయాలలో కానీ ఉద్యోగపరమైన ఆటంకాలు కానీ మీరు నెరవేర్చుకొని ముందుకు పోయే అవకాశం ఈరోజు ఉంది. అలాగే ప్రత్యేకంగా చతుర్థ స్థానము, పంచమ స్థానంలో గ్రహాల యొక్క సంపూర్ణంగా శక్తివంతంగా గ్రహాల యొక్క సంపూర్ణ బలం కలిగిన రోజుగా ఈరోజు చెప్పచ్చు. అందువల్ల ఇల్లు, వాహనము, సుఖస్థాన స్థానము ఫలిస్తుంది. అలాగే మీరు కోరుకున్న ఆత్మవిశ్వాసంతో కూడిన కొన్ని పనులు ఖచ్చితంగా విజయం పొందగలుగుతుంది. స్థిరాస్తులు విషయాల్లో ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. కోర్టు విషయాలలో మీకు సానుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాలి అని అనుకున్న వారు కూడా కొంచెం మీ రోజు మీరు పెట్టడం, దానివల్ల లాభాలు పొందడం కూడా జరగబోతుంది. అతి శక్తివంతమైన ఈ రోజు మనకు అనుకూలంగా ఉండే రోజుగా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల కుటుంబంలో సంతోషంగా దూర ప్రాంతాలకు వెళ్ళి గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే చిరకాలం మిత్రుడు ఒక ఆయన మీతో కలుసుకోవడం, మీ వ్యాపార లావాదేవీలలో మీకు మిత్రత్వంగా ఉండి మీకు సపోర్ట్ చేయడం వల్ల మీ ఆర్థిక కష్టాలు కూడా తీరే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ధన విషయంలో, సంపద విషయాల్లో ఆటుపోట్లు ఎదుర్కొంటున్న వారికి కొంచెం చురుకుదనం భావం కలగబోతుంది. ఎదుటి వారి దగ్గర నుంచి డబ్బులు రావడం కూడా జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమంటే, చాలా రోజులుగా స్థిరమై ఐదు గ్రహాలతో ఆరవ స్థానంలో ఉండడం వల్ల మిత్రులు కొద్దిగా మంది చాలా మానసికంగా మనల్ని కొంచెం దూరం అవుతూ ఇబ్బందులు కలిగించేవారు, మాటలు కానీ మానసిక ఒత్తిడితో కానీ మనకు దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనం మాటలు, వాళ్ళ భావాలుని, మనము వాళ్ళ మనసులో ఉన్న కోరికలని మనం ఆలోచించి జాగ్రత్తగా వాళ్ళకి సహాయం చేస్తే మిత్రులు మిత్రులుగానే ఉంటారు. లేకపోతే విమర్శలు విమర్శలు చేసే అవకాశం ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అలాగే ప్రేమ ఫలించే విధానంలో ప్రేమించే మనస్తత్వంలో ఉన్న వారికి ఈరోజు ఉల్లాసవంతమైన మనస్తత్వముతో చిరునవ్వుతో వాళ్ళ మనసులో రెట్టింపు సంఖ్యలో ప్రేమ అనుగురు అనురాగం అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేక విషయంలో ఏంటంటే, ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్న వారు ప్రత్యేకంగా ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో విజయం పొందగలుగుతారు. ఈరోజు వాళ్ళు చేసే కంపెనీలో ఇంటర్వ్యూలో వాళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. విద్యా విధానంలో చాలా వరకు మార్పులు కలగబోతుంది. విద్య విషయంలో కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి. దాన్ని సమయస్ఫూర్తితో ముందుకు తీసుకొని పోయి దాన్ని విజయ పదంలో నడిపించేలాగా పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళ సలహాలను మేరకే గురువుల యొక్క అనుగ్రహం ద్వారా ఖచ్చితంగా వాళ్ళ విద్యలో విజయం పొందేలాగా ఈరోజు ఒక అడుగు వేయడం అవుతుంది. అందువల్ల విజయం పొందే అవకాశం ఉంటుంది. చాలా రోజులుగా సంతానం వివాహమయ్యి చాలా రోజులుగా సంతానం లేని వారికి ఈరోజు వాళ్ళు మనస్ఫూర్తితో కోరుకున్న వారికి సంతాన ప్రాప్తి జరగబోతుంది. శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, రావి చెట్టు వేప చెట్టు ఉన్న నాగదేవతకు ఈరోజు పూజ చేయగలిగితే వాళ్ళ గర్భాశయంలో ఉన్న సమస్యలు తీరి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే దీర్ఘకాలికంగా ఆరోగ్యపరంగా నరాలకు సంబంధించిన వ్యా వ్యాధులకి, అలాగే కడుపుకు సంబంధించిన గ్యాస్ ప్రభావమైన కొన్ని విషయాలలో మార్పు కలగబోతుంది. వైద్య పరీక్షలు, వైద్యులని సంప్రదించి చాలా ఇబ్బందులు పడుతున్నా దాని ద్వారా నయం కాని వారికి దైవ దర్శనం ఈరోజు చేసుకోవడం చాలా ప్రత్యేకత. అందువల్ల చాలా చాలా షణ్ముఖి రుద్రాక్ష అనేది ఆరోగ్యంలో చాలా ఇబ్బందులు ఉండే వారికి స్త్రీలైనా పురుషులైనా కానీ ఈ రుద్రాక్షని తీసుకొని దాని ద్వారా మీరు ఈరోజు వేయించుకోగలిగితే చాలా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకి చాలామంది స్త్రీలు పురుషులకి వివాహ విషయాల్లో ఆలస్యం అవుతున్న వారికి కూడా ప్రత్యేకమైన రోజు ఈరోజు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. త్వరగా మీరు శుభ కార్యక్రమాలు ప్రారంభించే అవకాశాలు ప్రారంభమవుతుంది. నూతన వ్యాపారాలు, నూతన విషయాలలో విజయం పొందే అవకాశం ఉంటుంది. ప్రత్యేక దృష్టితో ఈరోజు తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. శక్తివంతమైన ఈ గ్రహాల బలం ద్వారా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చే రోజుగా చెప్పబడుతుంది.